Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మనం ఆరాధించే దేవుడు మనకి సహాయం చేసే దేవుడు, మనకి సహకారియే ఉంటాడని దేవుడు వాగ్దానం సెలవిస్తుంది కదా. అన్ని వేళలా అన్ని విషయాల్లో కూడా దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈరోజు దేవుడు తన వాగ్దానం ద్వారా మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం చూడండి. కీర్తనల గ్రంథము నలభై ఒకటో అధ్యాయము మూడవ వచనం నుంచి ధ్యానం చేద్దాం. రోగశయ్య మీద యెహోవా వాణ్ణి ఆదరించును, రోగము కలగ్గా నీవే వాణ్ణి స్వస్థపరచుదువు. హల్లెలూయా. అనారోగ్యం అనేది మనిషికి ఎలా అయినా రావచ్చు, ఏ విధంగా అయినా రావచ్చు. చిన్నపిల్లలు అనారోగ్యంతో బాధపడేవారు ఉంటారు, యవనస్తులు అనారోగ్యంతో బాధపడేవారు ఉంటారు, వృద్ధ వృద్ధులు అనారోగ్యంతో బాధపడుతుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఏ వయసు వారికి కొన్ని కొన్నిసార్లు అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. కొంతమంది అనారోగ్యాల వల్ల కుటుంబాలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఆ వ్యాధి వల్ల, ఆ రోగం వల్ల కుటుంబాలు చాలా బాధలు అనుభవిస్తూ ఉంటారు. అయితే ఒక అనారోగ్యం కానీ ఒక వ్యాధి కానీ మన జీవితంలోకి వచ్చినప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేయడం, ఆయన దగ్గర మొరపెట్టడం. మిమ్మల్ని స్వస్థపరచు యెహోవా నేనైనా వాగ్దానం చేసిన దేవుడు. యెహోవా రాఫా అంటే ఆయన మనల్ని స్వస్థపరచువాడని, మనం స్వస్థపరుస్తానని వాగ్దానం చేసిన దేవుని దగ్గరికి వచ్చి మనం ఆయన దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనల్ని స్వస్థపరుస్తారని బైబిల్లో రాయబడింది కదా. అతను పొందిన గాయముల దెబ్బల చేత మనం స్వస్థత పొందితీమని పేతురు గారు రాస్తారు. అంటే ప్రభు అయిన యేసయ్య శిలువలో భరించింది కేవలం మన పాపాలు మాత్రమే కాదు, ఆయన మన అనారోగ్యాలు కూడా భరించారు. ఎవరైతే ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువా అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఒకవేళ పాపం వల్ల కావచ్చు, లేదంటే కొన్నిసార్లు వయసు వల్ల కావచ్చు, లేదా అనుకోకుండా కావచ్చు, ఈ అనారోగ్యం నా జీవితంలోకి వచ్చింది, నన్ను స్వస్థపరచమని అడిగినట్టయితే దేవుడు మనల్ని స్వస్థపరుస్తారని, ఆయన మనల్ని బాగు చేస్తారని రాయబడింది కదా. మీరు కోల్పోయిన ఆరోగ్యాన్ని మీకు మరలా ఇస్తానని దేవుడు వాగ్దానం చేశారు. ఈరోజు ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఒక వ్యాధితో బాధపడుతున్నారు, ఒక రోగంతో బాధపడుతున్నారో, దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దేవుడు మనల్ని బాగు చేసేవాడని, స్వస్థపరిచేవాడని. పన్నెండు సంవత్సరాల నుండి రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని ప్రభు వస్త్రపుచ్చంగా ముట్టుకోగానే ఆమెకు స్వస్థత కలిగిందని. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి కోనేటి దగ్గర బాధపడుతున్న ఆ వ్యక్తిని ప్రభు వెళ్ళి తన నోటి మాట ద్వారా దేవుడు అతన్ని స్వస్థపరిచారండి. పేతురత్త జ్వరంతో బాధపడుతున్నప్పుడు దేవుడు ఆమెను స్వస్థపరిచారండి. లాజరు చనిపోయిన లాజర్ని దేవుడు తిరిగి లేపారు. జ్వరం నుండి మరణం వరకు కూడా ఎటువంటి అనారోగ్యంతో మనం బాధపడుతున్నా ఆయన మనల్ని స్వస్థపరచడానికి సామర్థ్యం కలిగిన వాడని. హల్లెలూయా. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. దేవుని ఆజ్ఞల ప్రకారం మనం బ్రతికినప్పుడు, దేవుని మాటకు లోబడినప్పుడు దేవుడు మనల్ని బాగు చేస్తాడు. ఎన్నో మంది దేవుడు బాగు చేస్తాడు. కేవలం బైబిల్లో మాత్రమే కాదు, బయట అనేక మంది క్యాన్సర్ వచ్చి చనిపోతాం అని చెప్పిన వారిని దేవుడు బాగు చేసిన వారు అనేక మంది ఉన్నారు. టీబీ వచ్చి చనిపోతామని డాక్టర్స్ చెప్పిన వారిని అనేక మంది దేవుడు బాగు చేశారు. ఈ అనారోగ్యం నుంచి నువ్వు బయటపడలేవు అని చెప్పిన వారిని అనేక మంది దేవుడు తిరిగి నిలబెట్టాడు. డాక్టర్స్ కూడా చెప్పే మాట, మేము ట్రీట్మెంట్ అయితే ఇస్తాం, కానీ స్వస్థపరచాల్సిన దేవుడే, ఆయనే మనం స్వస్థపరచగలడు. కాబట్టి ఒక మీరు ట్యాబ్లెట్ వేసుకుంటున్నా లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మనకు ఉండాల్సిన విశ్వాసం ఏంటంటే దేవుడు మనల్ని స్వస్థపరిచేవాడు. ట్యాబ్లెట్స్ వేసుకోవద్దని కాదు, డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దని కాదు, కానీ అయితే వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు, వైద్యం ఇస్తారు, స్వస్థత మాత్రం దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి రోగ శయ్య మీద బాధపడుతున్నప్పుడు ఆయన మనల్ని ఆదరిస్తాడు. నిజమైన ఆదరణ దేవుడు మనకి ఇస్తారు. గొప్ప ఆదరణ దేవుడిచ్చే ఆదరణ, దేవుడిచ్చే ధైర్యం గొప్ప ధైర్యం. ఆయన ఆదరణ ఇవ్వడం మాత్రమే కాదు, మనల్ని స్వస్థపరుస్తారని. హల్లెలూయా. ఈ వాగ్దానం మీద విశ్వాసం ఉంచుతాం. దేవుడు మీ అందరికీ మంచి ఆరోగ్యం దయచేస్తారని ప్రార్థన చేసుకుందాం. చూడండి. ప్రభా యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు యేసయ్య. రోగ శయ్య మీద ప్రభా ఎవరైతే ఉన్నారో ప్రభా, అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో ప్రభా యేసయ్య ప్రభా, వాళ్ళని ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా ప్రభా, బాగు చేయమని ప్రభా బ్రతిమాలుకుంటున్నాం యేసయ్య ప్రభా. జ్వరాలతో బాధపడుతున్న వారిని ప్రభా ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. ప్రభా దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్నారు, ముట్టండి, స్వస్థపరచండి అయ్యా ప్రభా. ప్రభా మరణకరమైన అనారోగ్యాలతో బాధపడుతున్న వారిని ప్రభా ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా ప్రభా. మనం స్వస్థపరచు యెహోవా నేనని వాగ్దానం చేసింది దేవా ప్రభా. మీరు పొందిన గాయం చేత మేము స్వస్థత పొందామని వాగ్దానం చేసింది దేవా ప్రభా. మిమ్మల్ని వేడుకుంటున్నాం యేసయ్య ప్రభా. ఎవరైతే ప్రభా అనారోగ్యాలతో ఇబ్బంది పడుతున్నారో ప్రభా, వాళ్ళని ఒక్కసారి దర్శించమని, ముట్టండి, స్వస్థపరచండి. మీ నోటి మాట ద్వారా ప్రభా వారికి స్వస్థత చేకూర్చమని, మేలు చేయమని, సహాయం చేయమని ప్రభా. ప్రభా ప్రభా ఈ రోజంతటిలో ప్రియులకు కావాల్సిన సహాయాన్ని, మేలుని దయచేయండి, కృప చూపించండి, బలాన్ని దయచేయండి ప్రభా. గొప్ప మేలు చేయమని ప్రభా. అప్పుల బాధలో లేవనెత్తమని, సహాయం చేయమని యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.